కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ ప్రాంతానికి వచ్చినటువంటి గుడెకల్ ప్రాంతం. మరి అన్నగారు ఎలకన్న గారి ఎద్దులు ఎంత చెప్పినామన్నా మార్కెట్లో?
190 చెప్పినామన్నా.
1,90,000, 190, 1,90,000. నెంబర్ చెప్పునా?
95 15 93 00 62.
95 15 93 00 62. ఓకే. ఇదొక జత వేసుకొచ్చినా ఇంకేమన్నా?
ఏమన్నా బాగున్నా?
నేను ఆరామా? బాగున్నా. ఏం చెప్పినాంనా?
130 చెప్తున్నా.
1 లక్ష 1,30,000, 1 33, 1,30,000.
30,000.
మీ నెంబర్ చెప్పండి.
93 92.
93 92.
92. 166.
166.
871.
8 71.
71.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలారు.
ఆలహర్వి, నందవరం మండలం, కర్నూలు జిల్లా. 5వ తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లో పళ్ళుతో ఉన్నాయేమనేవి?
6 6 పళ్ళు.
రెండు కూడా ఆర్ఎస్ పళ్ళతో ఉన్నటువంటి.